పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదివి సహాయం చేయండి.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల
మీరు ఆత్మ స్వభావము గలవారే గాని
మీరు ఆత్మ స్వభావము గలవారే గాని
శరీర స్వభావము గలవారు కారు.
శరీర స్వభావము గలవారు కారు.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు.
వాడాయన వాడు కాడు.
దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని అంటే, మీలో దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కాదు. అంటే మనలో ఏ ఆత్మ నివసించాలంటండి? దేవుని ఆత్మ. దేవుని ఆత్మ ఎవరిలోనైతే నివసించుతూ ఉంటుందో వారు వారికి ఏం స్వభావం ఉంటుందంట? దేవుని స్వభావం. దేవుని స్వభావం వేరు, మనుషుని స్వభావం వేరు. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీలో దేవుని ఆత్మ, దేవుని ఆత్మ మనలో ఉంటే మన స్వభావము దేవుని స్వభావముగా మార్చబడుతుందంట. కాబట్టి అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని అంటే, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాదు. కాబట్టి ప్రతి ఒక్క దేవుని బిడ్డలో దేవుని ఆత్మ ఉండాలంట. ఏముండాలంట మనలో? మనం దేవుని ఆత్మ చేత నింపబడాలి. ఎందుకంటే మనము కూడా దేవుని స్వభావము గలవారముగా జీవించడానికి ప్రతి ఒక్కరూ దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. మనకు అవసరం అది. క్రీస్తు బాప్తిసం తీసుకొని ఒడ్డునకు రాగానే ఆకాశము తెరవబడి దేవుని పరిశుద్ధాత్మ పావురము ఆకారములో, పావురము రూపములో వచ్చి ఆయన మీద వ్రాలి ఒక మంచి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించు. మనమందరము యేసు ప్రభువులాగే నీళ్ళలో బాప్తిసం తీసుకున్న వారమే. కానీ నీటిలో బాప్తిసం తీసుకోగానే సరిపోదు. నీటిలో బాప్తిసం, అసలు బాప్తిసం తీసుకోవడానికి మొదట మనకు మారు మనసు అవసరం. అసలు మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకోకూడదు. అలా తీసుకున్న వారు అసలు రక్షణలో వారు నిలువలేరు. మారు మనసు, నీటి బాప్తిసం, ఆ తర్వాత దేవుని పరిశుద్ధాత్మ మనం పొందుకున్న వారంగా ఉండాలి. దేవుని ఆత్మ మనలో నివాసం చేయాలి. అప్పుడు మనకు దేవుని స్వభావం అనేది వస్తుంది. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ఆయన మీద వ్రాలి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించునని చెప్పినప్పుడు ఆయన వెంటనే అరణ్యంలోకి కొనిపోబడి ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నాడు. కాబట్టి అందుకే పౌలు చెప్తా ఉన్నాడు, దేవుని ఆత్మ లేనివాడు నా వాడు కాదు. మనం ప్రతి ఒక్కరము దేవుని బిడ్డలుగా దేవుని పరిశుద్ధాత్మను పొందుకున్న వారంగా ఉండాలి. బిడ్డలుగా మనం ఎలా జీవించాలో, మనం ఎలా నడుచుకోవాలో, మనం ఎలా ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. బోధించడమే కాదు, మనల్ని నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడంటే అక్రమంలోకి, అన్యాయములోకి, పాపములోకి, శాపములోకి, దరిద్రంలోకి, లోకములోకి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించడు. పరిశుద్ధాత్మ దేవుడు సత్యములోకి నడిపిస్తాడు. సర్వ సత్యములోకి నడిపిస్తాడు. సత్యమే కాదు, పరిశుద్ధాత్ముడు సర్వసత్యములోకి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరము ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఆత్మ లేకుంటే మనం ఆయన బిడ్డలము కాదు. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలి. దేవుని పరిశుద్ధాత్మ చేత మనం నింపబడితే దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉండి మనల్ని సత్యములోకి నడిపిస్తా ఉంటాడు. మనం ఎలాగ బ్రతకాలో దేవుడు మనకు నేర్పిస్తా ఉంటాడు. ఇదే రోమపత్రిక పద్నాలుగో వచనంలో కూడా ఒక మాటను చూసుకుందాం.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉంటారు.
వారందరూ దేవుని కుమారులై ఉందురు.
ఏంటిదటండి? ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఎవరినైతే ఆత్మ పొందుకుంటారో వారు దేవుని బిడ్డలు. ఆ దేవుని ఆత్మ చేత నడిపించబడాలి మనం. మన ఆత్మ చేత, మన మనసు చేత, మనకు తలంపు వచ్చినట్టు, మనకు ఆలోచన వచ్చినట్టు మనం ఏం చేయకూడదు, నడిపించబడకూడదు.
దేవుడే మనల్ని నడిపిస్తాడంట. నిజంగా మనసు మనల్ని నడిపిస్తాడు. ఎందుకు అంటే పౌలు చెప్తా ఉన్నాడు అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటది, ఎనిమిదో వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను వారితో చెప్పెను.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూది గంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారి. అందుకనే ఈ దేవుని పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామంటే అండి, శక్తి నొందుతాం, శక్తిని పొందుకుంటామంట. దేవుని శక్తి పొందుకున్న మనము యెరూషలేములోను అంటే దేవుని సంఘములోను, యూదయ అంటే దేవుని స్తుతించే ప్రజల మధ్యను, సమరయ అంటే ఇంకా దేవునికి వ్యతిరేకంగా ఇంకా లోకంలోనే పాపములోనే ఉన్న వారి మధ్య కూడా మనం ఎలా ఉంటామంటే దేవునికి సాక్షులుగా ఉంటామంట. దేవుని ఆత్మను మనం పొందుకుంటే దేవుని బిడ్డలుగా జీవిస్తాము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడంటే ఏ ప్రజల మధ్యలో ఉన్నా ఆయన సాక్షిగా మనల్ని ఉంచుతాడు. నువ్వు యెరూషలేము అంటే దేవుని సంఘములో ఉన్న ఆయనకు సాక్షి బిడ్డగా ఉంటావు. యూదయ దేవుని స్తుతించే వారి మధ్యలోనైనా ఆయనకు సాక్ష్యంగానే ఉంటావు. లేక లోకంలోకి వెళ్ళినా, అన్యుల మధ్యలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా దేవుని బిడ్డలు దేవునికి సాక్షులుగా ఉంటారు. కాబట్టి అందుకే పెంతెకోస్తు అనేటువంటి పండుగ దినం వచ్చినప్పుడు వారందరూ మేడగది మీద ఏకంగా ఏం చేస్తా ఉన్నారు? ఆ పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థనలు చేస్తూ వారు కనిపెడతా ఉన్నారు. పెంతెకోస్తు అను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని అకస్మాత్తుగా వారు కూర్చుండి ఇల్లంతయు నిండెను.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడ.
ఒక్కొక్కని మీద వాలగా పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది మాట్లాడసాగిరి.
మనం ఎక్కడ వెళ్ళినా దేవునికి సాక్ష్యంగా మనము జీవించాలంటే, ఎందుకంటే దేవుని పరిశుద్ధాత్మ మనకెంతో అవసరం. కొన్ని కొన్నిసార్లు మనము వెళ్ళకూడని చోట్లకు మనం వెళుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వద్దని కూడా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి పరిశుద్ధాత్ముడు మనము మనల్ని నడిపించేది ఏందన్నమాట.
ఎక్కడ నడిపిస్తాడు అంటే సర్వసత్యములో దేవుడు మనల్ని, అంటే సర్వసత్యములో మనము ఉండట్లేదు అంటే మనం పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ చేత నింపబడకుండానైనా ఉండాలి. ఒకవేళ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు ఆ పరిశుద్ధాత్ముడు మనలో లేకుండా ఆ పరిశుద్ధాత్ముడు దుఃఖపడే విధంగా, ఆ పరిశుద్ధాత్ముడే మనకు విరోధంగా ఉండే విధంగా మనము చేసేటువంటి పొరపాట్లు, తప్పిదాలు, అతిక్రమాలు అయి ఉండవచ్చు. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వాళ్ళు దేవునికి సాక్షులుగా ఉంటారు. సర్వసత్యములో వారు కలిగి ఉంటారు, సర్వసత్యములోకి నడిపించబడతారు. రాను రాను సత్యము మనల్ని ఏం చేస్తుందండి? సర్వ స్వతంత్రులుగా చేస్తుంది. ఇంకా సర్వసత్యములోకి దేవుని పరిశుద్ధాత్మ మనల్ని నడిపిస్తుంది. ఎక్కువ సర్వసత్యంలో మనం నడవగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. జీవించట్లుగా, మోసగాండ్లుగా, దేవునికి దుఃఖపరిచే వారంగా, దేవుని పరిశుద్ధాత్మకు దుఃఖం కలిగించే వారంగా మనం ఉండకూడదు. అందుకే ఎఫెసీ నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని పరిశుద్ధాత్మను మనం ఏం చేయకూడదటండి?
దుఃఖపరచకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి,
దుఃఖపరచ దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు
విమోచన దినము వరకు మనం ఆయన యందు ముద్రింపబడిన వారమట.
ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
విమోచన దినము వరకు మనల్ని దేవుడు తన పరిశుద్ధాత్మ చేత ఏం చేసిండంటే ముద్రించి ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఏం చేయకూడదు? దుఃఖ పెట్టకూడదు. పరిశుద్ధాత్ముడు దుఃఖపడేటువంటి పనులు మనము చేయకూడదు. అందుకే చదువుబడినటువంటి కీర్తన యాభై ఒకటిలో దావీదు అంటా ఉంటాడు, దయచేసి నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకు అంటా ఉన్నాడు.
ఇందులో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించు. దే దావీదు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో తన అతిక్రమమును అతడు ఏం చేస్తున్నాడు? తన పాపమును ఒప్పుకుంటున్నాడు. అంతకన్నా ముందు ఒక మాట అంటే, దేవా నేను నీకు విరోధంగా పాపం చేసి ఉన్నానంటాడు. ఈ విరోధంగా ఆయన పాపం చేసి ఉన్నాడంట. ఇక్కడ చక్కగా ఒప్పుడు తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడా దరిద్రుడా? తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
దేవుడు ప్రభా, హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే నన్ను తెల్లగా కడుగయ్యా, దయచేసి నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి నీకు. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు మన యొద్ద నుండి వెళ్ళిపోతే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలి. పరిశుద్ధాత్మ వెళ్ళిపోతే వచ్చేది ఆ తర్వాత ఏంటో తెలుసా? దురాత్మ వచ్చి ఆవరిస్తుంది. సౌలు దేవుని మాట వినకుండా, దేవుని మాటకు, ప్రవక్త చెప్పిన మాటకు విరోధంగా, వ్యతిరేకంగా ఆజ్ఞ అతిక్రమించినప్పుడు సౌలులో నుంచి దేవుని ఆత్మ వెళ్ళిపోయి యెహోవా యొద్ద నుండే దురాత్మ వచ్చి అతన్ని ఆవరించింది. అతన్ని నేను ఆత్మతోనే ఉన్నాను అనుకుంటున్నాడు, కానీ దురాత్మ వచ్చి ఎప్పుడైతే అతన్ని వెర్రపింపజేసేదో, అతన్ని ఎప్పుడైతే భ్రమపరిచేదో, అతన్ని ఎప్పుడైతే వెరపింపజేసేదో, అప్పుడు అతనికి భయంకరమైనటువంటి దావీదును చంపాలన్నటువంటి ఒక కోపం, కక్ష, పగ. పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మలో నడిపించబడుతున్న వారికి ఇలాంటి కోపము కానీ, ఇలాంటి కక్షలు, ఇలాంటి పగలు, అసూయలు, దేవునికి విరోధమైన మాటలు, ఇలాంటి స్వభావము ఉండదు. ఇది దేవుని స్వభావము కాదు. దేవుని ఆత్మ చేత నింపబడిన బిడ్డల స్వభావము, లక్షణము ఎలా ఉంటదంటే, దావీదులాగా శత్రువు దొరికినా కానీ శత్రువు ప్రాణమును తన పాపమును తాను తెలుసుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతున్నాడు. దేవుని ఆత్మ, ఒకవేళ దేవుని ఆత్మ పొందుకున్న వారిలో కూడా దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు కావచ్చు, తలంపులు కావచ్చు, క్రియలు కావచ్చు, ఏవి చేసినా, కొన్ని ఆజ్ఞలు అతిక్రమించిన దేవుని ఆత్మ మనలో ఉండదు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక పాల లాంటి స్వభావము కలిగిన దేవుడు అంటే. అంటే అందుకే అంటుండు, శుద్ధ హృదయము నాకు కలుగ చేయుము. హృదయము శుద్ధి లేకుంటే దేవుడు మనలో ఉండడు, దేవుణ్ణి మనము చూడలేము. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూస్తారు. నీ హృదయం శుద్ధిగా ఉంటే నువ్వు దేవునిని చూస్తావు, సర్వసత్యంలో నడిపించబడతావు. యూదయలో ఉన్న, సమరయలో ఉన్న, నువ్వు యెరూషలేములో ఉన్న, ఎక్కడ ఉన్నా దేవునికి సాక్షిగా జీవిస్తావు, దేవుని బిడ్డగా సాక్షిగా మాట్లాడతావు, తలంచుతావు, ఆ ప్రకారము జీవిస్తా ఉంటావు. కానీ హృదయం శుద్ధి లేనప్పుడు, హృదయంలో దేవుని ఆత్మ లేనప్పుడు మనము దేవుని చూడలేము. మనం చూసేది అంతా లోకము, లోకములో ఉన్న వాటిని. పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా, వ్యతిరేకంగా మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే మనకు శత్రువు అవుతాడంట. సౌలు ఏమైపోయింది అసలు? సౌలు రాజ్యం పోయింది, సౌలు కుటుంబం అంతా లేరు.
యుద్ధములు అందరూ మరణించున్నారు. దేవుని ఆత్మ చేత మనం నడిపించబడిన వారంగా, దేవుని స్వభావము కలిగిన వారముగా మనము జీవించాలి. దేవుని పరిశుద్ధాత్మ మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తుంది. అక్రమంలోకి, అన్యాయములోకి, భక్తిహీనతలోకి దేవుడు మనల్ని నడిపించడు. కాబట్టి ప్రతి ఒక్కరము మనము దేవుని పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న వ్యక్తులముగా మనల్ని మనం ఒకసారి ఏం చేసుకోవాలండి? పరిశీలన చేసుకోవాలి. దేవుని ఆత్మ మనలో ఉంటే మనకు దేవుని స్వభావం ఉంటుంది. మన దేవుని స్వభావం ఎలాంటిది? ఎంత మంచి దేవుడైనా ఒక చెంప కొడితే రెండొక చెంప, ఒక మైలు దూరం నిన్ను బలవంతం పెడితే రెండు మైళ్ళు వెళ్ళు. హింసించే వారు ఎవరైనా ఉంటే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. అంటే యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయంలో పదో వచనం పన్నెండవ వచనం చదివి సహాయం చేయండి.
అయినను వారు తిరుగుబాటు చేసి
అయినను వారు తిరుగుబాటు చేసి
ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా
ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి ఆయెను,
ఆయన వారికి విరోధి ఆయెను. తానే వారితో యుద్ధము చేసెను.
తానే వారితో యుద్ధము చేసెను.
అప్పుడు ఆయన పూర్వ దినములను
దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేలగా చేసి ఆ శత్రువులను ఆ సముద్రములో మునిగిపోయేటట్లు చేసి వారిని దేవుడు ఎంతగానో అరణ్యములో పోషించి ఆకాశము నుండి మన్నాను కురిపించి బండ నుండి నీటిని రప్పించి వారి ఆకలి తీర్చి వారి దప్పిక తీర్చి వారికి ఆశ్రయముగా ఉండి ఆ నలభై సంవత్సరములు వారిని పోషించి వారి బట్టలు చినిగిపోలేదంట, వాళ్ళ వేసుకున్న చెప్పులు ఎంతో దేవుడు అద్భుతంగా అరణ్యంలో వారిని నడిపించి వారిని పోషించి దీవించున్నాడు. దేవుడు మాటి మాటికి మాటి మాటికి దేవునికి విరోధమైనటువంటి పనులు, విరోధ దేవుని దుఃఖపరిచేటువంటి, దేవునికి ఆయాసం కలిగించి దేవునికి దుఃఖం పుట్టించేటువంటి పనులు వారు చేస్తూనే వచ్చి ఉన్నారు. అందుకే అంటా ఉన్నాడు, అయినను వారు తిరుగుబాటు చేసి ఉన్నారు. ఏం చేసిరంట? తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా దేవుడు వారికి విరోధిగా ఉన్నాడు.
ఆయన విరోధి ఆయన.
దేవుని పరిశుద్ధాత్మకు మనము దుఃఖము కలిగించే వారంగా ఉంటే మనం అనుకోవాలి, దేవుడు మనకు విరోధిగా ఉన్న చేత నింపబడ్డ బిడ్డలము, దేవుని ఆత్మకు మనము నివాసముగా ఉంటున్నటువంటి మనము మన హృదయము శుద్ధి గల హృదయముగా, శుద్ధ హృదయముగా ఉండాలి. దేవునికి దుఃఖమును కలిగించేటువంటి మాటలు కానీ పనులు కానీ, దేవుడు మనకు చూపిన కృప, మనకిచ్చిన ఆశీర్వాదాలు, దేవుడు చేసిన మేలులకు మనం ఎలా ఉండాలంటే కృతజ్ఞత కలిగి ఆయన ఆజ్ఞలను పాటించే వారంగా మనం ఉండాలి. పరిశుద్ధాత్మ అంటే ఆ, మన స్వభావం ఎలాగుంది, అందుకే శిష్యులు ఆయనను ఒక మాట అడుగుతా ఉంటారు, ప్రభువా మరి నిజంగా నీ బిడ్డలు నీ పిల్లలని మేము తెలుసుకోవడానికి మేము ఎలా తెలుసుకోవాలి అని. అంటే యేసయ్య ఒక ఉపమానం చెప్తా ఉంటాడు. ఏమని తెలుసా? అంజూరపు చెట్టుకు ఏం గాయమంట? పల్లేరు గాయలు, పల్లేరు చెట్టు అంజూరపు కాయలు కాయదు. దాని ఫలమును చూసి ఈ చెట్టు మంచిదని తెలుసుకోనని చెప్పిండు. అంటే చెట్టు అంటే చెట్టును గూర్చి కాదు ఆయన చెప్పింది, ఒక మనుషుని గూర్చి. నువ్వు దేవుని ఆత్మ చేత నింపబడ్డావు, దేవుని స్వభావము గల కుమారుడని నేను కుమార్తెనని మనం ఒకవేళ చెప్పుకుంటున్నాము అని అంటే మన స్వ మనము మన క్రియలు ఎలాగుండాలి, మన ఫలము ఎలాగుండాలి అంటే, మనం అంజూరపు చెట్టు అయితే అంజూరపు పండే కాయాలి, మనం ద్రాక్ష చెట్టు అయితే ద్రాక్ష పండే కాయాలి, పల్లేరు చెట్టు అయితే పల్లేరు కాయే కాయాలి. కానీ ద్రాక్ష చెట్టుకు పల్లేరు కాయ కాయదు, పల్లేరు చెట్టు అంజూరపు కాయను కాయదు. అంటే మన స్వభావం అంటే మనం చేసే పనులు, మన క్రియలు, మన విశ్వాసం, మన నడక, మన పద్ధతులు అలా ఉండకూడదని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగ తెలుసుకోవచ్చని. దేవుని బిడ్డలమైతే, దేవుని ఆత్మ మనలో నివసించిన వారమైతే దేవుని స్వభావము ఎలాంటిదో, దేవుడు ప్రేమామయుడు, దేవుడు కరుణామయుడు, దేవుడు జాలిగల వాడు, అలాంటి గుణాలే మనము కలిగి ఉండాలి. ఆయన సుగుణాల సంపన్నుడు. ఏం ఏం గుణాలంటే అండి? సుగుణాలు. అలాంటి సుగుణాలు మనలో చూడాలనే శిలువలో నాకై నలిగిన యేసయ్య. సుగుణములు అంటే మంచి గుణములు కలిగిన, చెడ్డ గుణములు కాదు, చెడ్డ బుద్ధి కాదు, చెడ్డ తలంపు కాదు, చెడ్డ స్వభావము కాదు. చెడ్డ మనసు, చెడ్డ బుద్ధి, చెడ్డ స్వభావము గలవారికి దేవుడు విరోధిగా ఉంటాడట. దేవుడు విరోధంగా ఉంటే మన బ్రతికి ఎలా ఉంటుందో తెలుసా అసలు? వామ్మో, చాలా భయంకరమైపోతుంది. అందుకే దేవుని దుఃఖపెట్టేటువంటి పనులు మనము చేయకూడదు. పశ్చాత్తాపడుతుండు, మరలా నీ రక్షణ ఆనందము నాకు మరలా కలుగజేయి, పొరపాటైంది ప్రభా క్షమించు. ఒకవేళ దేవుని బిడ్డలుగా రక్షణ పొంది దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడి ఇంకా అబద్ధాలాడి, ఇంకా మోసం చేస్తూ, ఇంకా ఆజ్ఞలు అతిక్రమిస్తూ, ఆ నన్ను ఎవరు చూస్తున్నారులే, నా ఇష్టము, నేను అలానే ఉంటాను, నేను ఇలానే ఉంటాను అనుకుంటే దయచేసి అలా ఉండకూడదండి. దేవుడు మనకు విరోధిగా ఉంటాడు అన్నాడు చూడండి. దేవుడు ఇజ్రాయేలీలకు విరోధిగా శత్రువుగా ఉన్నప్పుడు, వారు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇక్కడ మాట అంటారు, తమలో తన పరిశుద్ధాత్మను ఉంచిన వాడేడి, మోసే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేడి. మన జీవితాలలో మనకు ఎన్నో మేలులు చేసిండు. ఇజ్రాయేలు తన మోసేకు కుడి చేతి వైపున అంటండి, మోసే కర్ర చాపమన్నాడు దేవుడు సముద్రం మీద. మోసే ఆ సము వెనుక శత్రువులు తరుముతుర్రు, ముందేమో సముద్రం ఉంది. ఇంకేం చేయాలి ఇజ్రాయేలీలు? వెనకకు పోతే శత్రువులు చంపుతారు, ముందర పోతే ఎట్లయినా కష్టం. ఇజ్రాయేలీలకు కూడా వెనుకనేమో శత్రువులు చే ఆగిపోతే శత్రువుల చేతులు పడతారు, ముందుకు వెళదామంటే ఎర్ర సముద్రం ఉంది. అప్పుడు దేవుడు మోసేని చేయి సముద్రం మీద కర్ర చాపమన్నప్పుడు మోసే చాపింది ఆయన హస్తము మాత్రమే కానీ ఆయన హస్తము వెనుకాలంట దేవుడు మోసే యొక్క కుడి చేతి వైపున ఉండి తన బాహువును చాపి ఆ సముద్రమును ఆరిన నేలగా చేసిండు. మనము దేవుణ్ణి ఆరాధించి మహింపరిచి నా తొల్లడి దినాల్లో సముద్రము లాంటి అలాంటి పరిస్థితులు, వెనక శత్రువు లాంటి సమస్యల్లో నుండి దేవుడు తన మహిమగల బాహువును చాపి మనకు మంచి మార్గమును ఏర్పాటు చేసి దేవుడు మంచి పరిస్థితులను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు మనం ఇంకా ఆయనకు ఎక్కువగా కృతజ్ఞత కలిగి, నీతి కలిగి, భయం కలిగి జీవించడానికి మనం విరోధంగా ఆయనకు దుఃఖం కలిగించినప్పుడు దేవుడే మన పక్షం మన మనకు విరోధంగా ఉంటే నిజంగా అప్పుడు ఏడి దేవుడేడి? దేవుడు వీళ్ళ జీవితాల్లో అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు ఏమైండు? అప్పుడు నడిపించిన దేవుడు ఏమైండు? నిన్న నేడు ఆయన ఏకరీతిగా ఉన్నవాడు, ఆయన మారని వాడు, మార్పు లేనటువంటి వాడు. దేవుని కోపము వస్తుందండి. అక్కడ ఆ అధ్యాయంలో చదువుకుంటే నీ వస్త్రములేంది రక్తవర్ణముగా ఉన్నాయేంది, రక్తవర్ణముగా ఉన్నాయేంది అంటే దేవుని కోపము మన మీద ఉంటది. కొన్నిసార్లు దేవుని ఆత్మకు విరోధంగా మనము జీవించకూడదు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరిచే పనులు చేయకూడదు. దేవుని పరిశుద్ధాత్మ వెళ్ళిపోతే దురాత్మ చేత నింపబడతాము, మనకు తెలియదు, మనం ఆత్మతోనే ఉన్నాం అనుకుంటాం. ఆ దురాత్మ ఎవరిలోకైతే వస్తుందో ఏమంటే వారిలో భ్రష్టత్వం ఏర్పాటు చేస్తుంది అంతే. ఇంకా అన్ని దేవుని దేవుని మాటలకు, దేవుని సేవకులకు, దేవుని బిడ్డలకు అన్ని విరోధంగా వ్యతిరేకమైనటువంటి మాటలు, జీవితం, తలంపు, ఆలోచనలు, ఇంకా అదే. ఇంకా దేవుని స్వభావం అనేది మనలో ఉండదు అసలు.